దేవునికి స్తోత్రం. ఈ దిన జీవాధిపతైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. కీర్తన గ్రంథం 90 అధ్యాయం 14వ వచనం. ప్రియా జీవాధిపతైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు మనల్ని విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. ఆకాశమందుండి మన ప్రతి అక్కర్లు తీర్చి మనకు సమాధానం ఇవ్వటానికి ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుడు ఈ భూమి మీదకి మన కొరకు వచ్చి మనకు జీవజాలు అనుగ్రహిస్తున్న సర్వాధికారి అయిన ప్రభు అయిన జీవగల దేవుని యొక్క మహాకృపతో మనం సాగటానికి ఆ శాశ్వతుడు మన జీవితంలో మన కుటుంబాల్లో జయమనుగ్రహించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. అయితే దేవుడి బిడ్డలు సంతృప్తికరమైన సంతోషకరమైన జీవితంలో జీవించుటకు నేర్చుకోవాలి. ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము అని మోషే చక్కగా గోజాడుచున్నాడు. మనము తృప్తి చెందు వరకు మన ప్రభు మనలను ఆశీర్వదించుచున్నాడు. ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంతగా మనలను నింపుచున్నాడు. ఆయన కొలత వేసి ఇచ్చుటలేదు, ఆయన కుమ్మరించుచున్నాడు. ఇశ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి మంచిది. అవును దేవుని బిడ్డలారా, మనందరినీ దీవించుట ఆ దేవుని దృష్టికి ఎంతో మంచిది. దేవుడి బిడ్డలమైన మనం ఎల్లప్పుడూ సంతోషముగా నుండి స్తుతించుట అలవర్చుకోవాలి. లేమిలోనూ సంతృప్తి చెంది ఉండటమే దేవుని చిత్తం. ఎటువంటి స్థితిలోనూ మనం సనుకొనకూడదు. చాలామంది ఈదరి కంటే ఆదరి బాగుందని సనుకొనుచున్నారు. అరణ్యంలో ఇశ్రాయేలును అనుదినము సనుకొనుచు ప్రతిరోజు మాకు మన్నా మాత్రమేనా అని విసుగు చెందారు. ఐగుప్తు దేశమందు వారు తినిన చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరకాకులు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు జ్ఞాపకం చేసుకుని ఏడ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంతృప్తి అనున్నది ప్రభు దయచేయ గొప్ప ఆశీర్వాదం. నేను నమ్ముచున్నాను. ప్రవర్తనల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. ఆహారం కాని దాని కొరకు మీరెలా రోకలిచెదరు? సంతృప్తి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించండి, మంచి పదార్థం భుజించండి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. అరణ్యంలో క్రీస్తు 5 రొట్టెలు 2 చేపల చేత 5,000 మందిని పోషించిన సర్వాధికారి అయిన వారందరూ తిని తృప్తి పొందారు. ఆయన కొండ మీద చేసిన ప్రసంగంలో, కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకండి. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. అవును, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి అని ప్రార్థించగా అనుదినము మన అక్కర్లన్నింటినీ ఆయన తీర్చున్నాడు. మనకి సంతృప్తికరమైన జయ జీవితాన్ని మనకిచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, అధైర్యపడకుండా ధైర్యంగా ప్రభులో కొనసాగండి. ప్రభు యొక్క మహాకృప మీతో నిత్యమున్నది. ఆయన మీ పక్షాన కార్యం చేయగల కార్యసాధకుడు. ఆయన కృపలో ముందుకు సాగండి. ప్రభు నామానికి మహిమార్థంగా జయ జీవితాలు జీవించండి. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, సర్వాధికారి, జీవాధిపతిమైన దేవ, ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మీరు మాకిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను న్యాయాధిపతి. ఈ ఉదయకాల సమయంలో మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి దేవా. దేవా, మీ కృప లేనిదే ఒక్క క్షణం కూడా మేము బ్రతకలేం. దేవా, మీ కృప ద్వారానే మాకు జయము కలుగుతుంది, విజయం కలుగుతుంది. నాయన, మా దినములన్నిటిని ఉత్సాహించి సంతోషించాలంటే మీ కృప మాకు ఎంతో అవసరం. కనుక మీ యొక్క మహోన్నతమైన కృపను మాకు దయచేసి, మీ ప్రసన్నత మాకు దయచేసి, సంతృప్తికరమైన జయజీవితాలు మాకు అందరికిచ్చి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి విజయమంత దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన మహోన్నతమైన దినాల్లో మనం ఉన్నాం. డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ త్రియేక దేవుని ఆరాధన జరుగుతుంది. రండి, మనం ఏకంగా కూడి మన దేవుడైన యెహోవాకి స్తుతి ధూప సంభారం చేద్దాం. దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలతో నింపబడదాం. దేవుని యొక్క దీవెనలతో మనందరం బలపరచబడదాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన క్రిస్మస్ కానుకను మీరు తప్పకుండా పంపించండి. మా PhonePe number 9440442637. May God bless you.